అనగనగా జిలేబీ అనే గ్రహం ఉండేది. అదే గ్రహంలో కుక్కు అనే పిల్లవాడు కూడా ఉండేవాడు. కుక్కు దగ్గర వేరే గ్రహాలను చూసే యంత్రం ఉంది. తరచూ ఆ యంత్రంలో నుంచి భూమిని చూసేవాడు. భూమిలో పిల్లలందరూ కొత్త కొత్త ఆటలు ఆడుకునేవారు. కుక్కుకి ఆ ఆటలు ఏంటో కూడా తెలీదు. వాటిని చూసిన ప్రతిసారి భూగ్రహానికి వెళ్లాలని తహతహలాడేవాడు. ఒకరోజు తనతో ఆడుకోవటానికి స్నేహితులెవరూ రాలేదు. కుక్కు వెంటనే స్పేస్ షిప్లో ఎక్కి కూర్చున్నాడు. పచ్చ బటన్ నొక్కగానే స్పేస్ షిప్ స్టార్ట్ అయింది. గ్రహాలన్నీ దాటుకుని చివరికి భూమిని చేరుకున్నాడు. భూమి మీదకి రాగానే తన స్పేస్ షిప్ చెట్టుకి తగులుకొని విరిగిపోయింది. వెంటనే కుక్కు స్పేస్ షిప్ నుంచి బయటకు వచ్చి చుట్టూ చూశాడు. మనసులో ఇలా అనుకున్నాడు.
ఈ భూమి ఏంటి ఇంత విచిత్రంగా ఉంది? ఏవో యంత్రాలు ఇలా శబ్దం చేస్తున్నాయేంటి? అయినా ఇవన్నీ నాకెందుకు? నేను వెళ్ళి ఆడుకోవాలి. నేను ఈ ఆకారంలో ఉంటే నాతో ఎవరూ ఆడుకోరు.
అని అనుకున్న తర్వాత
కూపుఫో కిరికిరి
అనే మంత్రం చెప్పి రెండుసార్లు చప్పట్లు కొట్టాడు. వెంటనే కూకు మానవ ఆకారంలోకి మారిపోయాడు. మాయాజలంతో అక్కడున్న స్పేస్షిప్ని ఎవరికీ కనిపించకుండా దాచిపెట్టేశాడు. ఆటలు ఆడుకోవాలని ఎంతో ఆతృతతో ముందుకు నడవసాగాడు. వాహనాల శబ్దం అతడికి ఎంతగానో ఇబ్బంది కలిగిస్తున్నాయి. నడుస్తూ వెళ్తుండగా కుక్కుకి ఒక పార్క్ కనిపించింది. అక్కడ పిల్లలంతా ఎంతో ఆనందంగా రకరకాల ఆటలు ఆడుకుంటున్నారు. కుక్కు వెంటనే ఆ పిల్లల దగ్గరికి వెళ్ళాడు. అక్కడ బంతాట ఆడుకుంటున్న పిల్లల దగ్గరికి వెళ్ళి ఇలా అడిగాడు.
దాఫాకి బూఫూఫా.
అక్కడున్న పిల్లలకు కుక్కు మాట్లాడిన మాటలు అర్థం కాక ఒకరి ముఖాలు ఇంకొకరు చూసుకుంటున్నారు. తన భాష ఆ పిల్లలకు అర్థం కాలేదని తెలుసుకున్న కుక్కు మళ్ళీ
కూపుఫో కిరికిరి
అని మంత్రం చెప్పి మళ్ళీ రెండుసార్లు చప్పట్లు కొట్టాడు. పిల్లలంతా కుక్కుని వింతగా చూస్తున్నారు. అప్పుడు కుక్కు
నా పేరు కుక్కు. నాకు ఆడుకోవాలని ఉంది. మీతో పాటు నన్ను ఆటలో చేర్చుకుంటారా?
అని ఎంతో ఆశగా అడిగాడు. పిల్లలంతా సరే అని కుక్కుని ఆటలో చేర్చుకుంటారు. ఒకరి తర్వాత ఒకరు బంతిని కొట్టి ఇంకొకరి దగ్గరికి పంపిస్తారు. కుక్కు వంతు వచ్చింది. కుక్కు బంతిని కొట్టగానే ఆ బంతి ఆకాశంలోకి ఎగిరింది. అక్కడున్న పిల్లలంతా దాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఇద్దరు పిల్లలు ఇలా మాట్లాడుకుంటున్నారు.
రే, ఈ అబ్బాయి మంత్రగాడేమోరా, ఇతనికింత బలం ఎలా వచ్చింది?
అవునురా, ఇంతకు ముందు కూడా ఏవో మంత్రాలు చదివారు. నాకు భయంగా ఉంది, వెళ్ళిపోదాం పదరా.
అని అక్కడి నుంచి పారిపోతారు.
పిల్లలందరూ వెళ్ళిపోవడం వల్ల కుక్కు ఎంతో బాధపడుతాడు. ఏం చేయాలో తెలియక కుక్కు రోడ్డు మీద కూర్చుని ఏడుస్తున్నాడు. తన గ్రహానికి తిరిగి వెళ్ళిపోవాలని అనుకున్నాడు. కాని తన స్పేస్ షిప్ చెడిపోయింది. అప్పుడొక అబ్బాయి కుక్కు దగ్గరికి వచ్చి ఇలా అడుగుతాడు.
ఓయ్, ఎవరు నువ్వు? ఎందుకిక్కడ కూర్చుని ఏడుస్తున్నావు? దారి తప్పిపోయావా? మీ అమ్మ వాళ్ళెక్కడున్నారు?
మా అమ్మ వాళ్ళు ఎవరూ ఇక్కడ లేరు. నాకు ఇంటికి ఎలా వెళ్ళాలో తెలియట్లేదు.
అని ఏడుస్తూ చెప్తాడు.
సరే, నువ్వు మా ఇంటికి రా. మా అమ్మ నిన్ను బాగా చూసుకుంటుంది.
అని అన్నాడు. ఇద్దరూ కలిసి ఇంటికి బయలుదేరారు. దారిలో ఆ అబ్బాయి కుక్కుని
నా పేరు విజయ్. మరి నీ పేరేంటి?
అని అడుగుతాడు. అప్పుడు కుక్కు,
నాది జిలేబీ గ్రహం. నేను భూమి మీద ఉన్న పిల్లలతో ఆడుకుందామని ఇక్కడికి వచ్చాను. తిరిగి వెళ్ళిపోదామంటే నా స్పేస్ షిప్ పాడైపోయింది.
ఏంటి, జిలేబీ గ్రహమా?
అని విజయ్ నవ్వుకుంటాడు. ఇంటికి వచ్చాక కుక్కుని తన తల్లికి పరిచయం చేశాడు విజయ్. తర్వాత ఇద్దరూ ఆడుకోవటం మొదలుపెట్టారు. విజయ్ తన దగ్గరున్న రిమోట్ కంట్రోల్ కార్ బొమ్మని బయటకు తీశాడు. ఆ బొమ్మ కదలగానే కుక్కు ఎగిరి కుర్చీలో ఎక్కాడు.
నువ్వేం భయపడకు కుక్కు, ఇది బొమ్మ మాత్రమే, నిన్నేమీ చెయ్యదు.
అని విజయ్ చెప్పాడు. అంతలో బయట ఐస్ క్రీం, ఐస్ క్రీం అని ఒక అతను ఐస్ క్రీములు అమ్ముతున్నాడు. విజయ్ తన తల్లిని
అమ్మా, ఐస్ క్రీం కొనుక్కుంటాను, నాకు డబ్బులివ్వు.
అని అడుగుతాడు. తల్లి డబ్బులిచ్చి కుక్కుకి కూడా కొనివ్వు అని అంటుంది.
సరే అమ్మా.
అని చెప్పి ఐస్ క్రీం బండి దగ్గరికి వెళ్తాడు. విజయ్ కుక్కుకి ఐస్ క్రీం ఇస్తాడు. కుక్కు అదేంటో తెలియక అలాగే చూస్తాడు.
అదేంటి విజయ్, మీరు దీన్ని తింటారా?
అని అడిగాడు.
అవును కుక్కు, దీన్ని ఐస్ క్రీం అంటారు. తిను, బాగుంటుంది.
అని విజయ్ అంటాడు. కుక్కు ఐస్ క్రీం మొత్తాన్ని ఒకేసారి నోట్లో పెట్టుకున్నాడు. దానివల్ల తన దుస్తులు పాడైపోయాయి. ఒకరోజు విజయ్ కుక్కు కనిపించలేదని వెతుకుతూ ఉన్నాడు. తీరా చూస్తే కుక్కు ఫ్రిడ్జ్ లోపల కూర్చుని ఉన్నాడు.
ఏంటి కుక్కు, ఎక్కడా స్థలం లేనట్టు ఫ్రిడ్జ్లో కూర్చున్నావు?
ఈ పెట్టె లోపల చాలా చల్లగా ఉంది విజయ్, అందుకే ఇక్కడ కూర్చున్నా.
అని కుక్కు అనగానే విజయ్ అవాక్కయ్యాడు. ఇలా కొన్ని రోజులు కుక్కు చేష్టలతో ఆనందంగా గడిచిపోయింది. ఒకరోజు ఆకాశం నుండి స్పేస్ షిప్ వచ్చి ఇంటి ముందర ఆగింది.
బయటికి వచ్చి చూస్తే కుక్కు వాళ్ళ అమ్మ వచ్చి ఉన్నారు. వెంటనే అని పరిగెత్తుకుంటూ కుక్కు తన అమ్మ దగ్గరికి వెళ్ళాడు.
అమ్మా
కుక్కు, భూమి మీదున్నది చాలు కాని మన గ్రహానికి వెళ్ళిపోదాం పద
అని అంటుంది. ఆ మాటలకి కుక్కు
అమ్మా, నేనిక్కడే ఉంటాను. నేను మన గ్రహానికి రాను.
అని అంటాడు.
కుక్కు, అర్థం చేసుకో. నువ్వు మనుషులతో కలిసి బ్రతకలేవు. కావాలంటే ఇంకోసారెప్పుడైనా వద్దాం. ఇప్పటికే మన గ్రహానికి వెళ్ళిపోదాం.
విజయ్ కుక్కుకి ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ క్రీం తెచ్చి ఇచ్చాడు. కుక్కు విజయ్కి బాయ్ చెప్పి స్పేస్ షిప్లో ఎక్కి కూర్చున్నాడు. స్పేస్ షిప్ బయలుదేరింది. కుక్కు తిరిగి జిలేబీ గ్రహానికి వెళ్ళిపోయాడు. ఈ కథ గురించి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా నేను మోటివేట్ అయ్యి మరిన్ని వీడియోస్ చేస్తాను.